Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన వర్లరా, మరి ఎంతో దూర ప్రాంతము, దాదాపుగా నాలుగు వందల కిలోమీటర్లు దూరము ఉంటుంది బెంగళూరు ప్రాంతము. రిటర్న్ నాలుగు వందల కిలోమీటర్లు, ఆ లోకల్గా జర్నీ ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్, మొత్తం దగ్గర దగ్గరగా ఈ నాలుగు రోజులు వెయ్యి కిలోమీటర్లు ప్రయాణం చేసి సువార్త పరిచర్య వెళ్ళాము. దేవుని కృపను బట్టి మీ అందరి ప్రార్థన సహకారం వలన మరి బెంగళూరు ప్రాంతంలో సిటీలో చాలా వరకు తిరగడానికి బైక్ మీద ప్రభువు సహాయం చేశాడు. ఆ టీషర్ట్ల ద్వారా దేవుని యొక్క సువార్త వాక్యము రాసుకొని కరపత్రికల ద్వారా కూడా కొంతమందికి సువార్త పత్రికలు పంచాము. అదేవిధంగా సువార్త వాక్యాల ద్వారా కూడా అనేక మందికి దేవుని యొక్క మాటలు వారికి సువార్త అందించాలనే ఉద్దేశంతో వెళ్ళాం. ఎందుకంటే సువార్త ప్రకటించవలసినటువంటి భారము, బాధ్యత ప్రతి ఒక్క క్రైస్తవుడు, ప్రతి ఒక్క క్రైస్తవురాలి మీద ఉంది. మనము దేవుని పని కొరకు ప్రయాసపడాలి. ఈ లోకంలో ఆస్తులు, అంతస్తులు మనం కూడబెట్టుకుంటే అవేవి కూడా మనల్ని నిత్య రాజ్యానికి, పరలోకానికి తీసుకెళ్ళలేవు. కానీ మనం ఈ లోకంలో ఏదున్నా ఏది లేకపోయినా, ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా, ఏమున్నా ఏమి లేకపోయినా, మనము ఈ లోకంలో బ్రతికినంత కాలం ప్రభు పని చేయాలి, ప్రభు కొరకు ప్రయాసపడాలి. ఈ లోకంలో ఆయన కొరకు ఒక నమ్మకమైన సాక్షిగా జీవించాలి. దేవుడు అంటాడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు నా కొరకు ఎంతో ప్రయాసపడ్డావు, ఎంతో కష్టపడ్డావు, నీ కొరకు నేను సిద్ధపరిచినటువంటి జీవ కిరీటాన్ని నీకు బహుమానంగా ఇస్తాను. ఆ దేవన్ ఆ దేవుని దేవునితో ఆ పరలోకంలో నిత్యం ఉండే భాగ్యాన్ని మనము పొందుకోవాలి అని దేవుడు ఎంతో ఆశపడుతున్నాడు. ఎందుకంటే ఏ ఒక్క ఆత్మ కూడా నశించిపోవడం అది దేవుని చిత్తం కాదు. అంతటను అందరూ మారు మనసు పొందాలని, రక్షణ పొందాలని, సువార్తను అంగీకరించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పవలసిన వారమై ఉన్నాం. మనం ఈ లోకంలో బ్రతికి ఉన్నంతకాలం మాత్రమే దేవుని కొరకు పని చేయడానికి, దేవుని పనికి సహకరించడానికి మనకు అవకాశం ఉంటుంది. ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత మనము దేవుని పని చేయడానికి అవకాశం ఉండదు. అదేవిధంగా దేవుని పనికి సహకరించడానికి కూడా మనకు అవకాశం ఉండదు. కాబట్టి సమయం ఉండంగానే ప్రభువుని నమ్ముకోండి. సమయం ఉండంగానే ప్రభు సువార్త పని చేయండి. సమయం ఉండంగానే దేవుని పని కొరకు సహకరించండి. సమయం ఉండంగానే సువార్త పరిచర్య కోసం ప్రార్థన చేయండి. దేవుని కొరకు మీరు ఏమి చేయగలుగుతారో అది మనం చేయాలి. కాబట్టి సువార్త మనందరి పని, మనందరి బాధ్యత. మన వంతుగా మనము దేవుని కొరకు ప్రయాసపడాలి, కష్టపడాలి, దేవుని సహాయంతో ముందుకు వెళ్ళాలి. ఆనాడు ఆ దేశం కానీ దేశం, రాష్ట్రం కానీ రాష్ట్రం, వారికి భాష రాకపోయినా వారికి ఎంతో కష్టపడ్డాడు, ఎంతో కష్టపడ్డారు. వారు అనేకమైన కుష్ఠరోగుల మధ్యన, అనేకమైన భయంకరమైన వ్యాధిగ్రస్తుల మధ్యన వెళ్ళి వారు పరిచర్య చేశారు. నరమాంస భక్షకుల దగ్గరికి వెళ్ళి వారే నరమాంస భక్షకులుగా వారికి ఆహారంగా మారి వారికి సువార్త ప్రకటించారు. ఆ అపోస్తులు ఆనాడు ఎంతోమంది గొప్ప గొప్ప సేవకులు, సువార్థికులు సువార్త పని కొరకు ఎంతో ప్రయాసపడ్డారు. అప్పట్లో ట్రైన్లు లేవు, బస్సులు లేవు, బైకులు, కార్లు కూడా తక్కువనే. అప్పట్లో నడుచుకుంటూ వెళ్ళి సువార్త చేశారు. ఆ నీటి మీద, పడవ మీద ప్రయాణం చేశారు. ఈ విధంగా ఆ రోజుల్లో ఉన్నటువంటి వసతులు, పరిస్థితులు ఎలా ఉన్నాయో ఆ పరిస్థితులను ఆధారం చేసుకొని వారు ఎంతో కష్టపడ్డారు, ఎంతో ప్రయాసపడ్డారు. ఈరోజు మనకు అన్నీ ఉన్నాయి, మంచి టెక్నాలజీ ఉంది, మంచి వాహనాలు ఉన్నాయి, మనం సువార్త ప్రకటించడానికి అనేకమైన మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మనము సద్వినియోగం చేసుకొని సమయం ఉండంగానే ప్రభు యొక్క పని చేయాలి. సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరములైనవి అన్నాడు దేవుడు. కాబట్టి సువార్త ప్రకటిస్తే ఆయనకు ఎంతో సంతోషం. ఒక ఆత్మ రక్షించబడితే ప్రభు ఎంతో సంతోషపెడతాడు. కాబట్టి దేవుడు, దేవుని దూతలు అందరూ కూడా సంతోషపడతారు. కాబట్టి దేవుని సంతోషపరచాలన్నా మన ఈ భూమి మీద అన్నిటికంటే గొప్ప పని, విలువైన పని, శ్రేష్టమైన పని సువార్త పని. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఎవరో ఏదో అనుకుంటారని, ఎవరో మనల్ని కొడతారని మీరు భయపడొద్దండి. దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవరు?
కాబట్టి ఎంతమంది శత్రువులు ఉన్నా మనల్ని ఎవరు ఏమి చేయలేరు. దేవుడు మనతో ఉన్నంతకాలం దేవుడు మనకు అన్ని విషయాల్లో సహాయం చేస్తాడు. అవసరమైతే ప్రభు పని కొరకు హతసాక్షిగా చనిపోదాం. ఏదో లారీ కిందనో యాక్సిడెంట్ అయ్యో రోగం వచ్చి చచ్చిపోవడం కంటే దేవుని పని కొరకు గర్వంగా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నేను హతసాక్షిగా మరణించడానికి నేను సిద్ధపడే ఈ పరిచర్య ముందుకెళ్తున్నాం. ఎందుకంటే దేవుని పని ఎంతో గొప్ప పని. కాబట్టి ఆ గొప్ప పని కొరకు ప్రయాసపడదాం.